ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నీ దేవుడైన యెహోవా దృష్టికి యుక్తమును యథార్థము నగు దానిని నీవు చేసినందున నీకును నీ తరువాత నీ సంతతి వారికిని నిత్యము మేలు కలుగునట్లు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ మాటలన్నింటినీ నీవు జాగ్రత్తగా వినవలెను. ద్వితీయోపదేశకాండము పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. ధర్మశాస్త్ర క్రియల వలన రక్షణ కలగనప్పటికీ వాగ్దానం చేయబడిన ఆశీర్వాదాలు కావాలంటే మనం దేవునికి విధేయులముగాను నమ్మకస్తులముగాను ఉండి తీరవలసిందే. ప్రభువు మన నిమిత్తం శపించబడ్డాడు గనుక మన శాపాలు తొలగించబడ్డాయి. అయితే ఆశీర్వాదాలు ఇచ్చే దేవుని వాగ్దానాలు నిలిచి ఉన్నాయి. మనకు బయలుపరచబడిన దేవుని చిత్తాన్ని జాగ్రత్తగా గ్రహించాలి. ఆయన మాటల్లో కొంత భాగాన్ని పాటించి కొంత భాగాన్ని విడిచిపెట్టడం జరగకూడదు. ఆయన చెప్పినదంతా చెయ్యాలి. దేవుడు మనకిచ్చిన ఆజ్ఞలనన్నింటినీ పక్షపాతం లేకుండా గౌరవించాలి. తల్లిదండ్రులు, పిల్లలు ఈ మార్గాన్నే అనుసరించాలి. దేవుని ఆశీర్వాదం ఆయన ఏర్పాటు చేసుకున్న వారిపై మూడు నాలుగు తరాల వరకు ఉంటుంది. వారు తగిన విధంగా దేవుని సన్నిధిలో నడుచుకున్నట్లయితే దేవుడు వారిని దీవించి వీరే దేవుని దీవెన పొందిన ప్రజలు అని అందరూ తెలుసుకునేలా చేస్తాడు. ద్వంద్వ మార్గాలు అనుసరించే వారికి, అబద్ధాలను వెంబడించే వారికి దేవుని ఆశీర్వాదం ఉండదు సరికదా, వారిని బట్టి వేరే వారికి కూడా దీవెన ఉండదు. ఈ లోకరీతిగా జీవిస్తూ అపరిశుద్ధతలో కొట్టుకుపోతే మనకు గాని మన పిల్లలకు గాని దీవెన దొరకదు, మేలు జరగదు. దేవుని దృష్టిలో తగిన విధంగా మనం నడుచుకుంటేనే అన్ని విషయాల్లోనూ మనకు మేలు జరుగుతుంది. మన యథార్థత మనకు అభివృద్ధి కలుగజేయకపోతే మన అవిధేయత మనకు ఎట్టి పరిస్థితిలోనూ మేలు చేయదు. దేవునికి ఏదైతే సంతోషం కలిగిస్తుందో అదే మనకు సంతోషం కలిగిస్తుంది.